తమ న్యాయమైన సమస్యలను ప్రభుత్వం, అధికారులు వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు, సిబ్బంది చిత్తూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. వీరి నిరసనకు వైసీపీ కార్పొరేటర్లు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకురాలు హరిణిరెడ్డి మాట్లాడుతూ కోవిడ్ మహమ్మారిని సైతం లెక్క చేయకుండా ప్రజలకు త్రాగునీరు, పారిశుద్ధ్యం అందించిన కార్మికుల సంక్షేమం విస్మరించడం తగదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వారితో కలిసి పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కేపీ పుష్పలత, మధు, భాగ్యలక్ష్మి, నారాయణమూర్తి, షర్మిల, వేమారెడ్డి, మనోహర్ రెడ్డి, బాబురెడ్డి, పుమని అమ్మ, కోఆప్షన్ మెంబర్ అను తదితరులు పాల్గొన్నారు.
ఇస్తావా? ఏమన్నా తెస్తాడు కానీ దానికి ఎవరు పెడతారు?
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చిత్తూరు మున్సిపల్ విభాగం కార్పొరేటర్స్ అందరూ కలిసి గత 4 రోజులుగా ధర్నా చేస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులకి మద్దతు ఇవ్వడానికి వచ్చాము. మనమందరూ బాగుండాలంటే మన చుట్టూ ఉన్న ప్రదేశము పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ముఖ్య కారణం మన మున్సిపల్ సిబ్బంది. మనం తాగే నీరు, పీల్చే గాలి ప్రతి ఒక్కటి బాగుండాలి అంటే మున్సిపల్ సిబ్బంది చాలా ముఖ్యము. మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలి, కోవిడ్ సమయంలో కోవిడ్ సైతం లెక్క చేయకుండా కార్మికులు చాలా కష్టపడ్డారు. ప్రజల ప్రాణాల కోసం ఎంతో కృషి చేశారు. దీనన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్న వాళ్ళ జీతాలు పెంచడం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందాలి అనేసి వాళ్ళు కోరుతున్నారు. ఒక మేడేనే కాదు, ప్రతిరోజు వీరు చేసే పనికి మనం అభినందించాలి. అలాంటి కార్మికులు ఈరోజు ఎండనక వాననక కూర్చొని ధర్నా చేస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కార్మికులు పక్క ఎప్పుడు మద్దతు ఇస్తారు. అలాగే మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు మా విజయానంద రెడ్డి గారు, కార్పొరేటర్స్ అందరూ మేము కార్మికులకి మద్దతు ఇస్తున్నాము. తక్షణమే ప్రభుత్వం వీళ్ళ జీతాలు పెంచి వీళ్ళు అడిగిన డిమాండ్స్ అన్నీ చేయాలని మేము కోరుతున్నాము. మన సిబిఎన్ గారిని, అలాగే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు, చిత్తూరు ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు దీనికి వెంటనే స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మాకు వచ్చిన చిత్తూరు నగరపాలక కార్పొరేటర్లకు మా తరపున, మా యూనిట్ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా సమస్యలు తెలిసి మమ్మల్ని వచ్చే మా పరామర్శ వచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు. దయచేసి కార్పొరేటర్లు ఒకే విన్నపం చేసుకుంటాం. ఈరోజు మేము చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా నీళ్ళు లేదు, లైట్లు వేసేయలేదు, రిపేర్ చేసేది. మన చిత్తూరు నగరపాలక అటువంటి సమస్యలు రాకూడదు అనేసి మేము ఎక్కడ నీళ్ళు ఆఫ్ చేయకుండా మా డ్యూటీ మేము చేసుకుని, స్ట్రీట్ లైట్ రిపేర్ లేకుండా స్ట్రీట్ లైట్లు ఆన్ చేసుకొని, వర్క్ ఇన్స్పెక్టర్ల పనుల్లో, డ్రైవర్ల పనుల్లో, ఆఫీసులో సబార్డినేటర్లో అంతా వాళ్ళ డ్యూటీలు మేము చేసుకుని ఇంత మేము శ్రమపడి కూర్చుంటే ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మీరు వచ్చిందని మాకు ధన్యవాదాలు. దయచేసి మీ తరపున కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి మా విన్నపాన్ని మీరు వివరించి మాకు న్యాయమైన జీతాలు ఇప్పించాలని మా సంఘం తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.